సాధన పిల్ల కొంచెం మారడం వల్ల ఏరియా మొత్తం బోసిపోయినట్టుంది కదా ఏరియా బోసిపోయినట్టుందా అవును బ్రో బోసిపోయింది ఆ మాయ కోసం బాగా ఫీల్ అవుతున్నట్టున్నావా ఏంటి ఫీలింగా అంత సీనే లేదు మన కళ్ళలోంచి నీళ్లు కారో బ్రో నో సెంటిమెంట్స్ బ్రో అటు చూడు సీనల్ రాని పాత బస్తీ కొరాలతో మాట్లాడుతోంది బ్రో వాళ్ళకి మన ఏరియాలో ఏంటి పని బ్రో మనం మీదకే సెట్టింగ్ చేస్తున్నట్టుంది బ్రో ఏంటో తెలుసుకుందాం

మనోని మకంలో కళ తాండమాడతాందిలే ఏని ఏరి ఇన్స్పెక్టర్ గా ఉన్నంత వరకు మనకి ఏ ప్రాబ్లం ఉండదు మావా చూడు పట్టాసు సర్టిఫికెట్ తీసుకుని మిగతా వాటిని కాల్చేసి వచ్చేసి నా పేరు మాత్రం మిస్ డౌట్ వస్తుంది బ్రా అమ్మాయి సైలెంట్ అయినా తాట్స్ వైలెంట్ బ్రా ఓ అద్వైన్ అద్వైంది అంటే ఆ అమ్మాయి చెప్పినట్టు ఫైల్ తీసుకుని తగలెట్టి వచ్చేసారు ఇదేగా నీ ఫైల్ ఇదిగో థాంక్యూ పర్లేదు ఉద్యోగం వెంటనే మానేకు సరేనా కొద్ది రోజులు వెళ్లి నిదానంగా మానేస్తే డౌట్ ఓకేనా పిలిచావా లేదే పర్లేదు గానీ పంచర్ ఏమో మావో నువ్వు కష్టపడి ఫైల్ తెచ్చిచ్చావు కదా ఫీలింగ్ వస్తుంది జాగ్రత్త అన్నాడు డీల్ చేసుకుంటాం నిలన్ నువ్వు చెప్పిన అమ్మాయి డీటెయిల్స్ మొత్తం కలెక్ట్ చేశాను ఒరిస్సాలో ఉన్న గార్లిపుట్ సబ్ జైల్లో ఆరేళ్లు ఉంది ఆ తర్వాత అక్కడ నుంచి జైల్ జైలు మార్చారు ఇంకొన్ని డీటెయిల్స్ అడిగాను హలో ఆ రిటైర్డ్ కమిషనర్ గంగాధర్ సార్ అవును మేడం చెప్పండి సార్ మీరు కన్యాకుమారి గురించి అడిగారు కదా సార్ తను నాలుగు రోజుల ముందు రిలీజ్ అయింది థ్యాంక్ యూ నిలన్ తను రిలీజ్ అయి నాలుగు రోజులైంది నువ్వు అనుమానించింది కరెక్టే వచ్చింది కన్యాకుమారి

తనకి మంత్లీ నైన్టీకే సంపాదించి తీసుకొచ్చేవాడే సెట్ అవుతాడు ఇప్పుడు మన రేంజ్ కి బాగా కష్టపడి తీసుకో కష్టపడ్డావా నాన్న దొంగతనం చేయడం మామూలు మేట్రా అదెంత కష్టం అవును మనవృత్తి కష్టమే కష్టమే అలా కష్టపడి తీసుకొచ్చే డబ్బుతో బుద్ధిగా కాపురం చేసే అమ్మాయి అయితే ఓకే లేదా రోజు మనతో పాటు డ్యూటీకి వచ్చి పార్ట్నర్ గా పని చేసే అమ్మాయి అయితే డబ్బులు ఓకే నానా నిన్ను పెంచినందుకు నేను ఎంతో గర్వపడతానరా థ్యాంక్ యూ బడి అదంతా సరేగాని లవ్వు లేదు డబ్బు లేదు ఇంత రిస్క్ తీసుకుని తగలెట్టేసి వచ్చారే సీసీటీవీలో మీ ఫేసులు బుక్ అయితే గలసా కెమెరా చూడగానే ఈయే నిక్కిలించడానికి మేమన్నా జూలో ఉండే కోత ఎవడరా వీడు కోతిలాగే ఉన్నాడు సార్ ఇక్కడ ఒక ఫేస్ కనిపించింది డర్ డర్ మన ఎంఎంఏ వెబ్సైట్ ని అన్నింటినీ బ్లాక్ చేశారు టెక్నికల్ డిపార్ట్మెంట్ నుంచి నాతో మాట్లాడారు ఏమైంది డాడ్ వాట్స్ హ్యాపెనింగ్ నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు ఇంకొకరు ఫేస్ ని కవర్ చేసుకొని క్లవర్ గా ఎస్కేప్ అయ్యాడు సార్ ఇద్దరిని తీసుకొచ్చిందంటే పెద్ద ప్లాన్ తోనే వచ్చింది సారీ సార్ లేట్ అయింది ఎంఎంఏ బాగా జరగాలని అమ్మవారి గుడికెళ్ళి అర్జున్ చేయించుకొచ్చాను ఇదిగోండి సార్ ప్రసాదం ఫైల్స్ ని కాల్చమంటే అకాడమీనే కాల్ చేశారు దాన్ని వదలకూడదు గంగా నిలన్ ఇది నాకు వదిలే నువ్వు ఎంఎంఎస్ సంగతి చూడు నమస్తే సార్ నాకు అనఫిషియల్ గా వచ్చే హెల్ప్ చేయాలి ఏం సార్ హెల్ప్ గిల్ప్ అంటో ఏం చేయాలి సార్ నేను లేడీ ఫోటోని మీ వాట్సాప్ కు పంపిస్తాను అలాగే సార్ మీ వాళ్ళని పంపించి తను ఎక్కడుందో కనిపెట్టాలి తప్పకుండా సార్ తన ప్రాణాలతో దొరికినా సరే శవంగా దొరికి అలాగే సార్ అమ్మా బండ్లు పేపర్స్ లేవమ్మా పట్టుకుంటే వదలరమ్మా మీరు వెళ్ళాల్సిన దగ్గరేనమ్మా ప్లీజ్ అమ్మా దిగునట్టు చెప్పుండమ్మా ఏమ్మా హలో రామా రామా వెళ్ళెక్కడ ఎక్కడికి వెళ్తారా ఇక్కడే పక్కన కరీంనగర్ ఈ టైంలో ఎక్కడికి మా చుట్టాలింటికి ఏముంది బ్యాగ్లో ఏమీ లేదు బట్టలే ఉన్నాయి ఏదో చూపించు ఏముంది లోపల సిలిండర్ కాల్ చేస్తున్నారా ఒక నిమిషం ఉండు హలో ఇక్కడాని ఒంటరిగా వెళ్ళమండి

రే స్టేషన్ నేను సార్ తోలే వాళ్ళకి ఏదో తాకూడదు వెనక కూర్చొని చోళ్ళు తాగుతు కదా సార్ మీకు అవసరం దేగా తీసుకో తీసుకొని పోసీటప్పుడు సార్ ఆవిడ దగ్గర బోల్ డబ్బు ఉంది సార్ ఎవరు లేరే సార్ వెనకల్లా రమ్మన్నా సార్ ఇక్కడే ఉంది సార్ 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 ఈవిడే సార్ సరిగా చూసావా ఈవిడేనా అవును సార్ ఈవిడే సార్ చూడు చూడ్డానికి వయసులో దానిలో ఉన్నావు మర్యాదగా బ్యాగ్ ఇచ్చేసి వెళ్ళిపో అదే నీకు మంచిది ఏంటి ఇవో జాతీల ప్రవాహ పాపింబ్యంబి తాంబుచాంబుతాం ఏదో మంచి మూడ్ లో ఉన్నాను అందుకే వదిలేస్తున్నా తెలిసిన వాళ్ళు వస్తున్నట్టున్నారా ఏంటి బ్రా అదేం లేదు మావాళ్ళనా ఆవిడ మామూలు మనిషి కాదు మావా ఓ పది పదిహేను మంది సెట్ చేసి పెట్టింది నేను మన స్టైల్లో ఒక ఆట ఆడుకొని వచ్చాను నేను మొత్తం చూసాలే నువ్వు తోపులా బిల్డప్ అవ్వడం చూసాను తోక ముర్చుకొని రావడము చూసాను ఫీల్ అవుతున్నాడు కదా వచ్చే బస్ కడానికి ఆగినప్పుడు నేను కలిసి ఒకసేసామే ఎవరితోనూ చెప్పకు నాన్న అదేదో పెద్ద రౌడీ బేబీ లో ఉందే ఇలా చూడు మన వృత్తిలో మాత్రం దొరికితే దున్నేస్తారు చిక్కితే చీరేస్తారు ఎంతో మంచిగా ఆపుతావు నాన్న అది కాదు నాన్నా అవరి దగ్గర చాలా డబ్బు ఉంది